ఆ, జీవితంలో సక్సెస్ ఎలా అవ్వాలి? జీవితంలో సక్సెస్ అవ్వడం చాలా సింపుల్ బాస్. ఏంటంటే లాజిక్ ఏంటంటే, నీ వృత్తిలో నీ స్కిల్స్ని డెవలప్ చేసుకో, ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వు, అకార్డింగ్ టు ఉన్న జనరేషన్ తగ్గట్టుగా అప్డేట్ అవుతూ ఉండు, నీ స్కిల్స్ని డెవలప్ చేసుకో, వీలైనంత క్వాలిటీ ప్రోడక్ట్ని మార్కెట్లో ఇవ్వడానికి ప్రయత్నించు. ఇంతే. Try to develop your skills. వీలైనంత క్వాలిటీ ప్రోడక్ట్ని తక్కువ ప్రైస్లో మార్కెట్లో ఇవ్వడానికి ట్రై చేయి. అండ్ సిచ్యువేషన్ బట్టి, వాతావరణాన్ని బట్టి, జనరేషన్ మారుతున్న కొద్దీ అప్డేట్ అవుతూ ఉండు. ఇంతే. ఇంకా మిగిలినవన్నీ నీకేవి అడ్డు కాదు. ఎవరో వెనక లాగుతున్నారు, కాంపిటీషన్ చాలా ఉందంటే కాంపిటీషన్ లేదు, కాంపిటీషన్ లేనే లేదు. ఆ, ఇప్పుడు నువ్వు ఒక చాలా నీకు ఎక్కడో ఒక ప్లేస్ ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక మంచి చాలా టేస్టీగా వాళ్ళు ఫుడ్ పెడతారు. ఓకే, నువ్వు ఐదు కిలోమీటర్లు అయినా వెళ్ళి వెళ్ళి అక్కడే తీసుకుంటావు, ఎందుకంటే ఆ టేస్ట్ నీకు బాగా నచ్చింది, అవునా కదా? అక్కడ ఏంటి వాడు చేస్తుందంటే క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నాడు, తక్కువ ప్రైస్లో ఇస్తున్నాడు. సో ఇదే బిజినెస్ లాజిక్. సక్సెస్ అవ్వడానికి కూడా ఇదే లాజిక్. ఎక్కడ కాంపిటీషన్ లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాక్టర్ చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తున్నాడు, ఉమ్? ఆయన ఎలాంటి కేసెస్నైనా సాల్వ్ చేయగలడు. ఇంకా ఆపోజిట్లో ఇంకొక డాక్టర్ ఉన్నాడు, ఆయనకి వ్యాపారం అవ్వట్లేదు ఈయన వల్ల. ఓకే, ఈయన ఏం చేస్తాడు, ఈయన ఎలాగన్నా కొలాప్స్ చేయాలనుకుంటాడు ఈ డాక్టర్ని. సరే, కొలాప్సే చేసేసాడు. సరే, కొంతకాలం ఆ, ఈ పేషెంట్స్ అంతా ఈ కొలాప్స్ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు. అక్కడ రిజల్ట్ సరిగ్గా రావట్లే, ఇంకా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. అప్పుడు ఏం చేస్తారు, ఈ బాగా ట్రీట్ చేసే డాక్టర్ని తలుచుకుంటారు. అప్పుడు ఈ డాక్టరే దేవుడు అవుతాడు వాళ్ళకి. సార్ మీరు ఎక్కడున్నారు, ప్లీజ్ దయచేసి రండి, మా వాళ్ళకి ఎమర్జెన్సీ ఉంది, ప్లీజ్ మీరు ట్రీట్ చేయండి అంటారు. అంటే ఏంటి ఇక్కడ క్వాలిటీ? ఇక్కడ ఆయన క్వాలిటీ ట్రీట్మెంట్ ఇస్తున్నాడు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. ఎవరన్నా పోయి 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 గడ్డి తినరు కదా. ఉం? ఎవరైనా సరే క్వాలిటీ కోసమే కదా తాపత్రయపడేది. ఒకవేళ నువ్వు ఆ డాక్టర్ పని ఆపేసినా కూడా కాళ్ళకు దండం పెట్టి మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ ఆ డాక్టర్కి నువ్వు వర్క్ ఇస్తావు. ఎందుకు తెలుసా? He is giving a quality product, he is giving a best. తక్కువ డబ్బులో మంచి క్వాలిటీ ఇస్తున్నాడు. కాబట్టి నన్ను ఎవరో తొక్కేస్తున్నారు, ఎవరో లాగేస్తున్నారు అనేది చేత కాని వాళ్ళు చెప్పే మాటలు. నీ దగ్గర నువ్వు మంచిగా స్వచ్ఛమైన బెస్ట్ ఫుడ్ ఇస్తున్నావు. ఐదు కిలోమీటర్లు కాదు కదా, పది కిలోమీటర్లు అయినా సరే ఇప్పుడు ఆ హోటల్ బాగా నడుస్తుంది, బాగా రుచిగా ఉంది, టేస్టీగా ఉందని ఆ ఓనర్ వచ్చి బాగా వ్యాపారం అవుతుంది, వీడిని తీసేద్దామనేసి వీడిని తీసేస్తాడు. ఓకే, ఆయనే వ్యాపారం పెడతాడు. ఆయనకి కర్రీ చేయడం తెలీదు, ఫుడ్ చేయడం తెలీదు, ఏం తెలీదు. ఉన్నది పాయ లేనిది పాయ అని అయిపోతుంది. ఇప్పుడు ఈయనకి వ్యాపారం నడవదు. ఏ వ్యక్తి అయితే నువ్వు వ్యాపారం తీసేసావో బాగా స్వచ్ఛమైన క్వాలిటీ ఫుడ్ అన్నీ ఇంకొక ఐదు కిలోమీటర్లు కాదు, ఇంకో పదహైదు కిలోమీటర్ల దూరంలో పెట్టాడు సేమ్ హోటల్. వెతుక్కొని మరీ పదహైదు కిలోమీటర్లు నువ్వు అక్కడికే వెళ్ళి తింటావు, కానీ ఇక్కడ బాలేని చోట తినవు కదా. అంటే ఇక్కడ ఏంటి, నీ దగ్గర క్వాలిటీ, నీ దగ్గర స్టఫ్, నీ దగ్గర ఎబిలిటీ, నీ దగ్గర క్యాపబిలిటీ, దమ్ అంటారు కదా, అది ఉంటే ఏది కాంపిటీషన్ కాదు. ఎవ్వడు నిన్ను లాగడు. అలాగేవాడు వచ్చి దండం పెట్టి బాబు అంటాడు. నువ్వు హాస్పిటల్ బాగా, ఇంకొక ఆయన డాక్టర్ అయి ఉండొచ్చు, ఈయన డాక్టర్ అయి ఉండొచ్చు, ఈ డాక్టర్ బాగా ట్రీట్ చేస్తున్నాడు. ఆ డాక్టర్ ఏదైనా వాళ్ళ ఫ్యామిలీలోనే సివియర్ కేసు వచ్చింది, ట్రీట్ చేయలేడు. అప్పుడు అదే డాక్టర్ వచ్చి బాబాబు నీ కాళ్ళ దండం పెడతా ట్రీట్ చేయంటాడు. ఇక్కడ లెక్క ఏంటి? ఎబిలిటీ. నీ ఎబిలిటీ నువ్వు డెవలప్ చేసుకో, నీ స్కిల్స్ని డెవలప్ చేసుకో. ఎప్పుడెప్పుడు కాంపిటీషన్కి ఎలాగ మనం బెస్ట్ ఇలా ఇవ్వాలని తాపత్రయపై. ఇక్కడ ఏంటంటే there is no competition. అమ్మో ఎంత కాంపిటీషన్ ఉంది అని భయపడద్దు, కాంపిటీషనే లేదు. అమ్మో వాళ్ళు లాగుతున్నారు వీళ్ళు లాగుతున్నారు అని కూడా భయపడద్దు. ఎవరు నిన్ను లాగరు. ఓన్లీ నువ్వు చేయాల్సింది ఏంటంటే పబ్లిక్లో, మార్కెట్లో how much best you are giving, how much quality you are giving, how much less in less price you are giving. నీ ఎబిలిటీ, నీ క్యాపబిలిటీ, నీ హానెస్టీ, నీ క్వాలిటీ, అప్డేటెడ్ కంటెంట్, ఇవే సక్సెస్కి సీక్రెట్. ఏ రోజు జీవితంలో ఒక గుర్తుపెట్టుకోండి my dear brothers and sisters, ఏ రోజు ఎవ్వరు లాగుతున్నారని భయపడద్దు. ఏ రోజు కాంపిటీషన్ ఉందని నేను కూడా భయపడద్దు. నువ్వు ఆలోచించాల్సింది ఒక్కటే, నేను ఎంత బెస్ట్ ఇవ్వగలను, నేను ఎంత క్వాలిటీ ఇవ్వగలను, ఎంత వీలైనంత ఎలా అప్డేట్ అవ్వగలను, how much best content, best quality, best output I can give to my customer. దీని మీదే ఫోకస్ చేయి. లాగేవాడు ఎంత లాగినా నీకేం ఫరక్ పడదు, కాంపిటీషన్ ఏం ఫరక్ పడదు. ఇంత వాళ్ళకన్నా బెస్ట్ ఎలా ఇవ్వాలి, వాళ్ళకన్నా బెస్ట్ క్వాలిటీ ఎలా ఇవ్వాలి, కస్టమర్కి ఎంత వీలైనంత మనం కస్టమర్ని కస్టమర్ని హ్యాపీ చేస్తే, మన ప్రోడక్ట్తో కస్టమర్ సాటిస్ఫై అయితే అదే నీ సక్సెస్కి secret. Try to develop your skills, try to develop the best quality, try to give the best quality and try to update. ఈ మూడు విషయాలే. ఇవి ఆలోచించేవాడు, ఈ మూడు విషయాల్ని ఎప్పటికప్పుడు ఆలోచించేవాడు వంద మంది వెనకాల వచ్చినా కూడా వీడొక్కడే నిలబడగలడు. వంద మంది లాగుతున్నా కూడా పట్టించుకోడు. ఎందుకంటే తెలివైన వాడు ఆలోచించే విధానం ఇలా ఉంటుంది. ఎవరు లాగుతున్నారు అని ఆలోచించరు, ఎంత కాంపిటీషన్ ఉందని ఆలోచించరు. చేతకాని వాళ్ళు ఈ రెండింటిని గురించి ఆలోచిస్తారు. చేతనైన వాడు ఎంత బెస్ట్ నేను ఇవ్వాలి, ఎంత బెస్ట్ నేను ఇవ్వగలను, ఎంత స్వచ్ఛమైన క్వాలిటీ నేను ఇవ్వగలను, ఎంత అప్డేటెడ్ వర్షన్ నేను ఇవ్వగలను, సో గుర్తుపెట్టుకోండి, there is no competition. ఎవరిని నువ్వు లాగరు. వీలైనంత సొసైటీకి, మార్కెట్కి బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. This is the seed for your growth. All the best, my dear brothers and sisters. Try to follow this valuable points and try to grow, have a successful life.